జీవ సాంకేతిక శాస్త్రంలో భాగంగా మనకు పునః సంయోజక డిఎన్ఏ అనేటువంటిది ఒక జీవ సాంకేతిక శాస్త్ర సూత్రాల్లో మనకు ఒకటి చెప్పుకుంటాం. ఈ పునః సంయోజక డిఎన్ఏ సాంకేతిక ప్రక్రియకు తోడ్పడేటువంటి అంటే లేదా అవసరమైనటువంటి సాధనాలు ఏంటి, లేదా కావలసిన లేదా తోడ్పడే అనండి సింపుల్గా పద్ధతికి తోడ్పడే సాధనాలు. ముఖ్యంగా ఈ పునఃసంయోజక డిఎన్ఏ సాంకేతిక పద్ధతి జరగాలంటే మనకు రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ కానీ, పాలిమరేజ్ ఎంజైమ్స్ కానీ, లైగేజ్లు కానీ, వాహకాలు కానీ, అతిథేయులు లాంటివి మనకు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అందులో మనకి ఇక్కడ రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ మరియు వాహకాలను మనకి లెసన్ లోపల చెప్పడం జరిగింది. వా అవి ప్రధానమైనటువంటి అంశాలుగా వాటి ప్రక్రియల్ని మనం తెలుసుకుంటాం. అందులో ఫస్ట్ వన్ ఇక్కడ రెస్ట్రిక్షన్ ఎంజైమ్. రెస్ట్రిక్షన్ ఎంజైమ్ అనేటువంటిది ఇది డిఎన్ఏను ఛేదన చేసేటువంటి ఎంజైమ్గా మనం చెప్పుకుంటాం. రెస్ట్రిక్షన్ ఎంజైమ్ అనేటువంటిది జి డిఎన్ఏను కత్తిరింపు జరుపుతుంది. ఈ విషయాన్ని నైన్టీన్ సిక్స్టీ త్రీ లోపల మనకు ఎస్చెరిషియా కోలై నుండి రెండు రకాలకు చెందినటువంటి ఎంజైమ్లను వేరు చేశారు. అందులో ఒక ఎంజైమ్ డిఎన్ఏను మిథైల్ సమూహంతో అతికించేదిగాను, అదే ఇంకొకటి డిఎన్ఏను ఛేదన చేసేదిగా గుర్తించడం జరిగింది. ఆ ఛేదన చేసేటువంటిదే మనకి ఇక్కడ రెస్ట్రిక్షన్ ఎండో న్యూక్లియేజ్ అని చెప్పుకుంటాం. ముఖ్యంగా ఈ రెస్ట్రిక్షన్ ఎండో న్యూక్లియేజ్ అనేటువంటిది ఒక పెద్ద తరగతి చెందినటువంటి న్యూక్లియేజ్ అనేటువంటి తరగతి చెందినటువంటి ఒక ఎంజైమ్. ఆ న్యూక్లియేజ్ అనేటువంటి మనకు రెండు రకాలుగా మనకు కనిపిస్తాయి. ఒకటి ఎగ్జో న్యూక్లియేజ్, ఒకటి ఎండో న్యూక్లియేజ్. అంటే డిఎన్ఏను ఛేదన చేసే పద్ధతి ఆధారంగా ముఖ్యంగా డిఎన్ఏను కొన భాగాల లోపల కత్తిరింపు జరిపితే, కొన భాగాల్లో కత్తిరింపు జరిపితే దాన్ని మనం ఎగ్జో న్యూక్లియేజ్ అంటాం. అలా కాకుండా మనకు డిఎన్ఏను మధ్యస్థ భాగాల లోపల ఛేదన జరిపితే దాన్ని మనం ఎండో న్యూక్లియేజ్ అని చెప్పుకుంటాం. అంటే రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ అనేటువంటి ముఖ్యంగా రెస్ట్రిక్షన్ ఎండో న్యూక్లియేజ్ల చర్య వల్ల మనకు మధ్యస్థంగా ఏది ఈ డిఎన్ఏను ఛేదన జరిపి మనకు తగిన వాహకానికి అంటిపెట్టుకోవడానికి మనకు ఈ డిఎన్ఏ అనేటువంటి ఛేదన చేస్తారు. అయితే ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లలో మొట్టమొదటిసారిగా గుర్తించబడేటువంటిది హిండ్ టూ అనేటువంటి రెస్ట్రిక్షన్ ఎండో న్యూక్లియేజ్ అనేటువంటి ఎంజైమ్ను మొట్టమొదటిసారిగా గుర్తించబడ్డటువంటి రెస్ట్రిక్షన్ ఎండో న్యూక్లియేజ్ అంటే ఏది అంటే Hind two one two Roman అంకెల్లో two Hind two అనేటువంటిది. ముఖ్యంగా ఈ హిండ్ టూ అనేటువంటి రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియేజ్ మనకు ఆరు నత్రజని క్షారాల నిర్దిష్ట క్రమాన్ని గుర్తించి అది ఛేదనను చూపుతుంది. అయితే ఈ దీని తర్వాత ఇప్పటి వరకు తొమ్మిది వందలకు పైగా ఎండోన్యూక్లియస్ రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియస్లను గుర్తించడం జరిగింది. ముఖ్యంగా వాటిని ఏంది రెండు వందల ముప్పై బ్యాక్టీరియాల నుంచి రెండు వందల ముప్పై రకాల బ్యాక్టీరియాల నుంచి వేరు చేశారు. ముఖ్యంగా హిండ్ టూ అనేటువంటిది ఎస్చెరిషియా కోలై నుండి మనకు వేరు చేయబడ్డటువంటి రెస్ట్రిక్షన్ ఎండో న్యూక్లియేజ్ అని చెప్పుకుంటాం. అయితే ఈ రెస్ట్రిక్షన్ ఎండో న్యూక్లియేజ్కు ఈ రకంగా నామకరణం చేస్తారు. ఏంది ఎస్చెరిషియా కోలై నుంచి వేరు చేశారు కాబట్టి ఈసిఓఆర్ఐ అని. ఈ పేరు లోపల మొదటి పదము మొదటి పదము ప్రజాతి పదము, రెండవ పదము జాతి పదము, ఇంకా ఆ తర్వాత ఆర్ అంటే ఆ రెస్ట్రిక్షన్ ఎంజైమ్ అని, ఆ తర్వాత ఉన్నటువంటి అక్షరము ఏంది రోమన్ అంకెలో ఉన్నటువంటి ఎంజైమ్ సంఖ్యను మనకు ఈ ఐ అనేటువంటిది చెప్పుకుంటాం. మొట్టమొదటిసారిగా గుర్తించబడినటువంటి ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్ ఏకో ఆర్ఐ, మనకు ఐ అనేటువంటి దాన్ని ఇంకా చెప్పుకుంటే ఈ ఐ రకం లోపల I thirteen ఇది రోమన్ అంకెలో వన్ థర్టీన్ రకాన్ని మొట్టమొదటిసారిగా మనకు వేరు చేయడం జరిగింది. దేని నుండి మనకు ఎస్చెరిషియా కోలై నుండి హిండ్ టూ అనేటువంటి రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియస్ దానికి దీని నుండి వేరు చేయబడ్డారు కాబట్టి ఈకో ఆర్ఐగా పిలుస్తాం. ముఖ్యంగా ఇది ఆరు నత్రజని క్షారాల క్రమాన్ని గుర్తించి అది ఛేదన చూపుతుంది. అందులో ఆ ఆరు నత్రజని క్షారాలు చూడండి, guanine, adenine, adenine, thymine, thymine, cytosine, G A A T T C అనేటువంటి రకం. అయితే ఈ ఛేదన చూపేటువంటిది మనకు ఈ ఆరు నత్రజని క్షారాల వరుస క్రమముని పాలిండ్రోమిక్ న్యూక్లియోటైడ్ వరుస క్రమాన్ని గుర్తించి అది గ్వానిన్కు అడనిన్కు మధ్య ఛేదన చూపుతుంది. దాంతో ఒక పోచ ఫైవ్ టు త్రీ ప్రైమ్ అనుకుని ఉంటే ఇంకొక పోచ త్రీ టు ఫైవ్ ప్రైమ్ అనుకుని ఉంది. ఇది ఫైవ్ టు త్రీ ప్రైమ్ అనుకున్న జిఏఏ టిటిసి అనేటువంటి నత్రజని క్షారాల జతలు ఉన్నాయి కదా, సేమ్ యాజ్ it గా వేరొక పోచలో కూడా same five to three prime end కొన లోపల సేమ్ అదే క్రమాన్ని కలిగి ఉండాలి. జిఏఏ టిటిసి వీటికి సంపూరకాలుగా ఉంటాయి. అంటే ఆరు నత్రజని క్షారాలు ఏ జిఏఏ టిటిసి అనేటువంటి నత్రజని క్షారాల ఎండో క్రమాన్ని గుర్తించి అందులో గ్వానిన్కు మరియు అడినిన్కు మధ్య ఛేదన చూపడం వల్ల మనకు ఇక్కడ ఇక్కడ ఛేదన చూపితే ఇవి ఈ మధ్య ఉన్నటువంటి హైడ్రోజన్ బంధాలు తెగిపోవడం వల్ల ఆ ఛేదన చూపినప్పుడు ఈ హైడ్రోజన్ బంధాలు తెగిపోయి ఇవి రెండు ఏకపోచ డిఎన్ఏలుగా మనకు అతుక్కునే కొనలు అనేటువంటి ఏర్పడతాయి. దాన్ని సింపుల్గా చెప్పుకుంటే ఇది పెద్ద పొడవుగా ఉన్నటువంటిది అయితే ఇక్కడ ఇక్కడ సింపుల్గా ఇక్కడ ఇక్కడ ఒక చిన్న ఇక్కడ ఇక్కడ ఛేదన జరిపామంటే దాని తర్వాత దశ లోపల ఏ రకంగా ఉంటుంది, ఇక్కడ చిన్నదిగా ఉంటుంది. ఈ రకంగా అతుక్కునే కొనలు అనేటువంటి ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ వరుస క్రమాన్ని గమనిస్తే ఎసెరిషియా కోలైలో ఉన్నదాన్ని బట్టి మనకు నత్రజని క్షారాలు ఎన్ని ఉన్నాయి, నాలుగు ఉంటాయి. ఏంది? గ్వానిన్, అడినిన్, సైటోసిన్, థయమిన్ అనేటువంటి నాలుగు నత్రజని క్షారాల జతలు ఉంటాయి. కాబట్టి వారి వరుస క్రమాన్ని ఆధారంగా మనకు వన్ బై ఫోర్ సంభావ్యతను కాబట్టి వన్ బై ఫోర్ ఇక్కడ మనకేంది సిక్స్ ఉన్నాయి కాబట్టి ten to the power to the power of six దాన్ని తీసుకుంటే ఫోర్ థౌజండ్ నైంటీ సిక్స్ న్యూక్లియోటైడ్ల వరుస క్రమంలో ఒక వరుస క్రమం అనే ఒక క్రమం అనేటువంటిది విస్తరించి ఉంటుంది. కాబట్టి అందులో ఉండేటువంటి న్యూక్లియో డిఎన్ఏలో ఉండేటువంటి న్యూక్లియోటైడ్ వరుస క్రమాల ఆధారంగా అందులో ఉండేటువంటి న్యూక్లియోటైడ్ల ఆధారంగా ఎన్ని మనకు ఈ వరుస క్రమాలు ఉన్నాయనేది మనం గుర్తించవచ్చు. అంటే ఎన్ని న్యూక్లియోటైడ్లు ఉంటే ఒకటి ఉంటుంది, దానికంటే డబుల్ ఉంటే రెండు ఉంటాయి. అంటే ఎక్కడైతే ఆ వాటి యొక్క న్యూక్లియోటైడ్ల క్రమాల ఆధారంగా రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ అనేటువంటి ఆ ప్రాంతాల్లో ఛేదన జరుపుతాయి. కాబట్టి తక్కువ ఏంది ఈ గుర్తించేటువంటి సామర్థ్యాలు కలిగినటువంటి తక్కువ ఛేదన చూపేటువంటిగా మనకు ఉన్నప్పుడు అవి ఒక రెండు సమభాగాలుగా లేదా రెండు భాగాలుగా విడగొట్టడానికి వీలవుతుంది. ఇకపోతే ఈ డిఎన్ఏలను వేరు చేసి తిరిగి అవి అతుక్కోవాలంటే డిఎన్ఏ లైగేజ్ అనేటువంటి ఎంజైమ్ సాయంతో వాటి రెండింటిని కూడా కలుపుతారని చెప్పుకోవచ్చు. ఇది డిఎన్ఏ లైగేజ్. డిఎన్ఏ లైగేజ్ సాయంతో ఈ రెండింటిని అతికించవచ్చు. అంటే వేరు చేయడానికి రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు ఉపయోగిస్తారు. ముఖ్యంగా అది పాలిండ్రోమిక్ వరుస క్రమము, అంటే మనకు ఎటువైపు చదివినా ఒకే రకంగా ఉండేటట్టు. దానికి ఎగ్జాంపుల్గా ఇంకొక పదం కూడా మనం చెప్పుకోవచ్చు, మలయాళం. చదవండి, ఇటువైపు నుండి ఇటు చదివినా ఒకే రకంగా ఉంది, ఇటువైపు నుండి ఇటు చదివినా కూడా ఒకే రకంగా ఉంది. అంటే రెస్ట్రిక్షన్ ఎంజైమ్స్ పాలిండ్రోమిక్ వరుస క్రమాన్ని గుర్తించి పాలిండ్రోమిక్ వరుస క్రమాన్ని గుర్తించి అటు నుంచి ఇటు నుంచి ఒకే రకంగా ఉన్నదాన్ని గుర్తించి ఒక నిర్దిష్ట ప్రాంతాల లోపల ఛేదన జరుపుతాయి. ఇలాంటి ఛేదననే మనకు స్ట్రాగర్ కత్తిరింపు అంటాం. ఇది స్ట్రాగర్ కత్తిరింపు అంటాం. దీనివల్ల మనకు అతుక్కునే కొనలు అనేటువంటి ఏర్పడతాయి. ఇది మనకు ఒక రెస్ట్రిక్షన్ ఎంజైమ్. ఇంకా నెక్స్ట్ క్లాస్ లోపల వాహకములు ప్లాస్మిడ్స్ అనేటువంటి వాహకాలుగా వ్యవహరిస్తాయి. ఆ ప్లాస్మిడ్లు ఏ రకంగా ఉంటాయి అనేది చూద్దాం. ఈ రెండు కలిసి ఒక ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ పెడతాడు కాబట్టి ఖచ్చితంగా ప్రతి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి.